ముప్పై ఒక్క వేల నూట ఇరవై రెండు వచనాలలో ఈ ఒక్క వచనంలో మెన్షన్ చేసిన ఈ వ్యక్తి Tertius అన్న అతను ఒక స్క్రైబ్, అంటే ఒక శాస్త్రి, ఆత్మీయ సంగతులు దేవుని సంగతులు రాసేవాళ్ళు. ఈ రైటర్ యొక్క సహాయం తీసుకున్నాడు అపోస్తుడైన పౌలు. ఎంతో ఆత్మీయమైన గూఢమైన సంగతులు ఏవైతే ఈ రోమా పత్రికలో మనం చూస్తామో వాటన్నిటినీ కూడా ఒక రైటర్ రాసిన సంగతి మనం ఇక్కడ గమనిస్తే, Tertius అన్న పదము రీసెర్చ్ చేసినప్పుడు Tertius అంటే మూడు అని, ఖైదీలకు ఎలాగైతే ఒక సంఖ్య ఇస్తారో మరి ఈ Tertius అన్న అతను ఆ దినాలలో ఏమన్నా బానిసగా ఉండినాడా? ఆ బానిసకి ఇచ్చే సంఖ్యలో తనకి ఈ Tertius అంటే ఈ మూడో సంఖ్య ఇవ్వబడిందా? కేవలం ఒక శాస్త్రి అన్న వ్యక్తి లేకపోతే ఒక బానిసగా ఉండిన వ్యక్తి కావచ్చు. అటువంటి వ్యక్తి కూడా దేవుని రాజ్యము గురించి, దేవునిలో మనం ఎలాగ జీవించాలో, పరిశుద్ధాత్మలో మనం ఎలాగ మన జీవితాన్ని కొనసాగించాలో అన్న చాలా చాలా ప్రాముఖ్యమైన విషయాలు తను కాంట్రిబ్యూట్ చేశాడు.